హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే కృష్ణాష్టమి కదా ఫ్రెండ్స్. సబ్స్క్రైబర్లందరికీ, ఫ్రెండ్స్ అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు ఫ్రెండ్స్ మేమైతే వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. మా చెల్లె వాళ్ళది ఆటో, మా చెల్లె, నేను, అలాగే ఇంటి పక్కన వదినలు ఉంటారు, వదిన అలాగే పిన్ని. మేమైతే ఫ్రెండ్స్ మా వీధంతా సరదాగా ఉంటాం, ఎటైనా సరదాగా వెళ్తాం మేము. ఈరోజు అందరం కలిసి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఈరోజు స్కూల్ కూడా లేదుగా, పిల్లలందరం కలిసి అయితే వెళ్తున్నాము. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం ఫ్రెండ్స్ మేము వాటర్ ఫాల్స్కి వెళ్దాం అనేసి. అలా సరదాగా అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్ ఆటోలో అయితే. మా ఊరికంటే ఏరే ఊరు ఫ్రెండ్స్ పక్కనే, అక్కడే ఫ్రెండ్స్ వాటర్ ఫాల్స్, అందుకే వెళ్తున్నాము. ఎప్పటి నుంచో అనుకుంటున్నా ఫ్రెండ్స్, కానీ ఈ రోజు అయితే కుదిరింది మాకు. ఎటైనా సరదాగా అలాగే వెళ్తాం ఫ్రెండ్స్. మా వీధి మొత్తం అందరం సరదాగా ఉంటాం, మేము అందరం కలిసి సరదా సరదాగా ఉంటాం మేము. అందులో ఈరోజు పిల్లలకి కూడా స్కూల్ లేదు కదా ఫ్రెండ్స్, అందుకే ఇంకా వెళ్తున్నాం ఫ్రెండ్స్ మేమైతే. ఇంకా వాటర్ ఫాల్స్కి అయితే దిగాం ఫ్రెండ్స్. ఇక్కడ ఇదే వాటర్ ఫాల్స్ వెళ్ళే దారి. ఇక్కడ అందరం కలిసి అయితే దిగాం ఫ్రెండ్స్. దిగి ఇంకా లోనకైతే వెళ్తున్నాము. ఇక్కడ పిల్లగాళ్ళకైతే 10 రూపాయలు అట టికెట్, అలాగే పెద్దవాళ్ళకి 20 రూపాయలు. అలా టికెట్లు తీసుకొని లోనకైతే ఆటోలో అయితే వెళ్ళాం ఫ్రెండ్స్ మేము. ఇది వాటర్ ఫాల్స్కి వెళ్ళే దారి. ఇక్కడ చాలా బాగుంటుందట వాటర్ ఫాల్స్. ఇక్కడికి వచ్చినాక తెలిసింది ఫ్రెండ్స్ మాకు వాటర్ రావట్లేదు అనేసి. ఏదో అనుకుంటే ఏదో జరిగింది ఫ్రెండ్స్ మాకు ఈ రోజు అలా జరిగింది. సరదాగా ఉంటుంది కదా అని అనుకుంటే ఈ రోజు అలా జరిగింది. ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటున్నాము, కానీ వర్షం పడితేనే వాటర్ వస్తాయట ఇక్కడ. మాకైతే తెలియదు ఫ్రెండ్స్, ఇంకా మేము మాకు తెలియకుండా అయితే వచ్చాము మేము. చూడండి చిక్క చిక్క పడుతున్నాయి, అలా కొన్ని కొన్ని వాటర్ వస్తున్నాయి. ఇంకా అలా మొత్తం అయితే తిరిగాం ఫ్రెండ్స్. తిరిగి మొత్తం అయితే అలా ఫోటోలు దిగాం చూసి. చాలా బాగుంటుందట ఇక్కడ వాటర్ వస్తే మాత్రం. ఎప్పటి నుంచో అనుకుంటున్నా ఫ్రెండ్స్, ఈ రోజు కుదిరింది. అలా వచ్చేసరికి ఏదో అనుకుంటే ఏదో జరిగింది. అలా మొత్తం కొంచెంసేపు అయితే కూర్చున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ కూర్చొని ఫోటోలు దిగి అందరం కలిసి సరదాగా కొంచెంసేపు ఉన్నాం ఫ్రెండ్స్ మేము. కానీ వాటర్ వస్తే మాత్రం చాలా బాగుండేది ఫ్రెండ్స్. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా, ఈ రోజు వచ్చేసరికి ఇలా జరిగింది. అందరం కలిసి వచ్చాం ఫ్రెండ్స్ మేము. చాలా బాగుంటుంది అట ఫ్రెండ్స్ వాటర్ ఫాల్స్ ఇక్కడైతే. అలా మొత్తం తిరిగి అలా వీడియోలు తీసుకొని మొత్తం ఫోటోలు దిగి ఇంక మళ్ళీ అయితే ఇంటికి అయితే బయలుదేరాం ఫ్రెండ్స్ మేమైతే మళ్ళీ ఆటోలో. ఇంకా మా లాగానే తెలియకుండా చాలా మంది అలాగే వచ్చారు ఫ్రెండ్స్ అందరూ. ఇంకా దారిలో వచ్చేటప్పుడు అయితే సమోసాలు కొట్టు అయితే కనిపించింది. ఇక్కడ సమోసాలు చాలా బాగుంటాయట మా చెల్లె చెప్పింది. మా చెల్లె చెప్పింది ఇంకా చాలా బాగుంటాయండి. ఇంకా తలా 20 రూపాయల సమోసాలు అయితే కట్టించాం ఫ్రెండ్స్ మేము. ఇంకా మేము ఏదో అనుకుంటే ఏదో జరిగింది ఫ్రెండ్స్. ఈరోజు అయితే అలా జరిగింది. మీకు కూడా ఎప్పుడైనా ఇలా జరిగిందా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. తలా 20 రూపాయల సమోసాలు అయితే కట్టించుకున్నాం ఫ్రెండ్స్ మేము. ఇక్కడ కట్టించుకొని అయితే ఇంకా అందరం కలిసి అయితే మళ్ళీ ఇంటికి అయితే బయలుదేరాం ఫ్రెండ్స్ మేము. అంతే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్ ఈరోజు అయితే.